సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సమయం చాలా విలువైంది అని తరచూ వింటూ ఉంటాం కదా. కొందరు దైనందిన జీవితంలో అప్పుడప్పుడు ఆశ్చర్యకర ఘటనలు జరిగితే, మరికొందరి జీవితంలో షాకింగ్ ఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ క్రమంలో కొన్నిసార్లు రెప్పపాటు కాలంలో పెను ప్రమాదం తప్పిపోతూ ఉంటుంది. అలాంటి సమయాల్లో ఆ సమయం విలువేంటో తెలుస్తుంది మనకు. తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. ఒక్క సెకండ్ లేట్ అయితే పరిస్థితి మరోలా ఉండేది. ఆదిలాబాద్ జిల్లాలో జాతీయ రహదారి 44పై నిత్యం వందలాది వాహనాలు ప్రయాణం చేస్తూ ఉంటాయి. రోజులానే ఆ రోజు కూడా వాహనాలు వెళ్తున్నాయి. అనుకోకుండా సడన్ గా ఆర్టీసీ బస్సు రోడ్డు క్రాస్ చేస్తోంది. అదే సమయంలో ఓ లారీ వేగంగా వస్తోంది. అది గమనించని బస్సు డ్రైవర్ రోడ్ క్రాస్ చేస్తున్నాడు. దీంతో అప్రమత్తమైన లారీ డ్రైవర్ లారీని సైడ్ తీసుకోవడంతో రెప్పపాటు క్షణంలో ఘోర ప్రమాదం తప్పినట్లయింది. అనుకోకుండా ఏదైనా జరుగుంటే బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికుల పరిస్థితి ఏంటి? అమ్మో, ఊహించుకుంటేనే భయమేస్తోంది. అలాంటి దృశ్యాలే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి గాయాలు లేకుండా సురక్షితంగా బయటపడ్డారు. అయితే వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు తీవ్ర స్థాయిలో స్పందిస్తున్నారు. జస్ట్ మిస్ అయింది, అంతమంది జనాల ప్రాణాలను పణంగా పెట్టాడు. ఆ బస్సు డ్రైవర్ 2 నిమిషాలు ఆగి రోడ్డు దాటితే తప్పేముందని నెటిజన్లు కమెంట్స్ చేశారు. తెలంగాణ పోలీసులు మామూలు వాహన చోదకులతో పాటు ఇలాంటి ఆర్టీసీ డ్రైవర్స్ కోసం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని మరొకరు సూచించారు.